నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
టేకులపల్లి మండలం తహసీల్దార్కి వినతి పత్రం. ప్రభుత్వ ఏజెన్సీ ప్రాంత ఎస్సీ కులాలకు అభివృద్ధిలో అధికారంలో ప్రాధాన్యత కల్పించాలని డిమాండ్. షెడ్యూల్ కులాల హక్కుల పోరాట జేఏసీ ఆధ్వర్యంలో బోర్డు రోడ్డు నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ కార్యాలయంలో సూపరింటెండెంట్కు వినతి పత్రం అందజేయడం జరిగింది.
ఐక్యత. ఏజెన్సీ ప్రాంత ఎస్సీ కులాల రిజర్వేషన్లు సాధిస్తాం. ఏజెన్సీ ప్రాంత ఎస్సీ కులాల రిజర్వేషన్లు, ఏజెన్సీ ప్రాంత ఎస్సీ కులాల రిజర్వేషన్లు, ఏజెన్సీ ప్రాంత ఎస్సీ కులాల రిజర్వేషన్లు వర్ధిల్లాలి.
ఈ కార్యక్రమానికి షెడ్యూల్ కులాల హక్కుల పోరాట జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షులు బొమ్మెర శ్రీనివాస్, షెడ్యూల్ కులాల హక్కుల పోరాట జేఏసీ రాష్ట్ర కన్వీనర్ గుగ్గిల్లా పీరన్నలు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ఏజెన్సీ ప్రాంత ఎస్సీ కులాలు తొలగించిన స్థానిక రిజర్వేషన్లు తిరిగి అమలు చేయాలని డిమాండ్ చేశారు.
ఎస్సీ కులాల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ కులాల ఐక్యత,
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఎస్సీ కులాల నిరుద్యోగులకు, నిరుపేదలకు సంక్షేమ రుణాలు మంజూరు చేసిన విధంగానే కాంగ్రెస్ ప్రభుత్వంలో నిరుద్యోగ నిరుపేద ఎస్సీలను ఆదుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమానికి షెడ్యూల్ కులాల హక్కుల పోరాటం జేఏసీ రాష్ట్ర నాయకులు ఎనగంటి కృపాకర్, కన్నం చంద్రయ్య, చలగొల్ల వెంకన్న, ఈదురు సైదులు, గుగ్గిళ్ల వినీత్, ఎంఆర్పీఎస్ మండల నాయకులు మెంతిని ప్రభాకర్, మీసాల రాములు, కీసర సమ్మయ్య, కుంపటి పిలీప్ తదితరులు పాల్గొన్నారు.
కులాల ఐక్యత. ఏజెన్సీ ప్రాంత ఎస్సీ కులాల రిజర్వేషన్లు సాధిస్తాం. ఏజెన్సీ ప్రాంత ఎస్సీ కులాల రిజర్వేషన్లు, ఏజెన్సీ ప్రాంత ఎస్సీ కులాల రిజర్వేషన్లు, ఏజెన్సీ ప్రాంత ఎస్సీ కులాల రిజర్వేషన్లు వర్ధిల్లాలి. ఎస్సీ కులాల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ కులాల ఐక్యత. టేకులపల్లి మండలం తహసీల్దార్ కార్యాలయానికి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ క్రమంలోనే మరి తహసీల్దార్ గారికి ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీల సమస్యలను తెలియజేస్తూ ఏజెన్సీ ప్రాంత ఎస్సీ కులాల ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్ అన్ని కూడా తహసీల్ కార్యాలయానికి, తహసీల్దార్ కార్యాలయానికి విన్నపం తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు ఏజెన్సీ ప్రాంతం అనే భూభాగం నాలుగు జిల్లాలు, ఎనభై ఆరు మండలాలు, సుమారు పది లక్షల జనాభా కలిగినటువంటి ఎస్సీ కులాలకు ఏజెన్సీ ప్రాంతంలో కూడా గత ప్రభుత్వాల హయాంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు ఈ ప్రాంతంలో ఉండబడినటువంటి ఇల్లు లేని పేదలుంటే వందలాది కాలనీలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి రైతులు సాగు చేసుకుంటున్నటువంటి భూములకు పంట రుణాలు మాన్యువల్ పాని మీద ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ ఉండబడినటువంటి వాళ్లకు కాస్తో కూస్తో వాళ్ళ పర్సంటేజ్ ప్రకారం ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయి. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఏజెన్సీ భూభాగం అనే పేరుతోటి ఎస్సీ, ఎస్టీలు, జనరల్ అని చెప్పి రెండు కేటగిరీలు కేటాయించి అందులో ఎస్సీలను మరి జనరల్లో నెట్టివేసి ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీలకు తీరని అన్యాయం జరిగింది. కనుక దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం, గత ప్రభుత్వాలు చేసింది. కనుక ఈ ప్రభుత్వం దీనిపై స్పందించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదే క్రమంలో ఉదాహరణ కొత్తగూడెం ప్రాంతానికి సంబంధించినటువంటిది రెండు వేల పద్నాలుగు ఎన్నికల రిజర్వేషన్ ఆధారంగా చూస్తే కొత్తగూడెం ప్రాంతం ఏజెన్సీ మండలాల్లో ఎనిమిది జడ్పీటీసీలు ఉంటాయి, నలభై ఒక్క ఎంపీటీసీలు ఉంటాయి. అంటే ఎంత గణనీయమైనటువంటి ఎస్సీల ప్రాతినిధ్యం ఉన్నదో ఒకసారి ఆలోచించండి. అట్లాంటిది ఈరోజు రెండు వేల పంతొమ్మిది నూతన పంచాయతీ రాజ్ చట్టం తీసుకొచ్చి ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీలకు అరాకొరగా ఇచ్చినటువంటి దాఖలాలు, అసలు ఇవ్వకుండా చేసినటువంటి దాఖలాలు ఆ ప్రభుత్వం అన్యాయం చేసిందని చెప్పి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దానికోసం ఏదైతే ఇప్పుడు ఉండబడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం, ప్రజాపాలన ప్రభుత్వం అని చెప్పుకుంటున్నటువంటి ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గౌరవులు మల్లు భట్టి విక్రమార్క గారు ఈ ఒక్క ఏజెన్సీ ప్రాంతం అనే భూభాగంలో ఉండబడినటువంటి ఎస్సీ కులాల సమస్యను వాళ్ళు గుర్తించాలి, పరిశీలించాలి. గతంలో జరిగింది ఏంటిది, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అన్యాయం జరిగింది ఏందని చెప్పి పరిశీలించి ఏజెన్సీ భూభాగంలో ఉండబడినటువంటి ఎస్సీ కులాలకు గత ప్రభుత్వాల హయాంలో ఏమైతే జరిగిన అభివృద్ధి, ఆ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ప్రతి మండలానికి వందలాది మంది నిరుద్యోగులకు, నిరుపేదలకు అభివృద్ధి పథకాలు ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయి. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అదే కే బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ హయాంలో ఒక్కటంటే ఒక్కటి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా రుణం ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి ఏదైతే ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం పర్యాపాలన ప్రభుత్వం ఉన్నదో, ఏవైతే గతంలో గత ప్రభుత్వాల హయాంలో ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతే అభివృద్ధి జరిగిందో ఆ అభివృద్ధి జరిగినటువంటి దాఖలాలు ఉన్నాయి. మేము కొత్తగా జీవోలు చేయమంటంలే, కొత్తగా చట్టాలు చేయమంటంలే, గిరిజనులకు సంబంధించినటువంటి చట్టాలని మేము ధిక్కరించమని అడగట్లేదు.
మా వాటా మాకేదో మాకు తేల్చండి అని చెప్పి అడుగుతా ఉన్నాం. అభివృద్ధిలో వాటా, అధికారంలో వాటా ఎస్సీ ఎస్టీలకు ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకు అభివృద్ధి చెందుతారు. ఆ వాటే లేకపోతే జనరల్లో ఉంటే వాళ్ళకు అభివృద్ధి చెందటానికి అవకాశం లేదు. కనుక ఈ ప్రభుత్వం కనువిప్పు కలగాలి, ఈ ప్రభుత్వం ఆలోచించాలి. ఈ ప్రజలపై మరి ఏదైతే గత ప్రభుత్వం చేసినటువంటి ఏదైతే నిరంకుశటువంటి పరిపాలన ఉన్నదో దాన్ని మరి పక్కకు పట్టించి ఏదైతే ఇప్పుడు చేయాల్సినటువంటి అభివృద్ధి ఉన్నదో అభివృద్ధి క్షుణ్ణంగా చేసే విధంగా మరి ప్రభుత్వాలు ఆలోచించాలి. ఏవైతే గత ప్రభుత్వాల హయాంలో జరిగినటువంటి దాన్ని మరి పక్కకు పెట్టి ఈ ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ ఆధారంగా రెండు వేల ఇరవై నాలుగు స్థానిక ఎన్నికల ఎన్నికల నోటిఫికేషన్ని నియమించాలి. గత ప్రభుత్వాల హయాంలో జడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఏ విధంగానైతే ఎస్సీ సామాజిక వర్గాలకు ఉన్నాయో అదేవిధంగా వాటిని కొనసాగించాలి. అప్పుడు మాత్రమే మండల పరిషత్లో, జిల్లా పరిషత్లో ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి అభివృద్ధి వాళ్ళ బాధ సాధ చెప్పుకోవటందుకు ఒక ప్రజాప్రతినిధి ఉండటందుకు అవకాశం ఉన్నది. లేకపోతే దీన్ని మేము మరి రాజ్యాంగ వ్యతిరేక పాలనగా మేము గుర్తిస్తా ఉన్నాం. తనకే తక్షణమే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రులు దీని మీద ఆలోచించి ఎంబటే ఏవైతే ఈ ఈ ఒక్క మన ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీల స్థితిగతులను ఆలోచించి వెనుకబడ్డ ప్రాంతం, వెనుకబడ్డ కులాలు, ఎస్టీలతో పాటు ఇక్కడ ఉండ నివసించేటువంటి ఎస్సీ కులాలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి న్యాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం.
పాల్గొని మాట్లాడుతూ.
అంతవరకు సెలవు.